Hi students, welcome back to our channel. sonthavakyalu 25వ భాగం, పార్ట్ 25. మనం ఇలా చిన్న చిన్న భాగాలుగా మనం సొంత వాక్యాలు నేర్చుకుంటున్నాం. ఎక్కువగా సమయం దీనికి కేటాయించకుండా మిగిలిన అంశాలతో పాటుగా ఈ సొంత వాక్యాలు అనే అంశం మీద కూడా ఫోకస్ పెట్టాలి. అప్పుడే ఫుల్ మార్క్స్ వస్తాయి. మొదటిది ముకురం, అద్దం. సొంత వాక్యం: మా ఇంట నిలువెత్తు అద్దం ఉంది. మరొక సొంత వాక్యం: పిల్లలు అద్దం ముందు నిలబడి ముస్తాబవుతూ ఉంటారు. రెండవది పికము, అర్థం కోయిల. సొంత వాక్యం: వసంతం రాగానే కోయిల పదే పదే కూస్తుంది. సరోవరం, కొలను. సొంత వాక్యం: మా గ్రామంలో పెద్ద కొలను ఉంది. మానస సరోవరం హిమాలయాల్లో ఉంది. నెత్తావి, అధికమైన సువాసన. అధికమైన సువాసనలతో మల్లెలు విరబూశాయి. మల్లెల సువాసన తోట అంతా వ్యాపించింది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ పెట్టే వీడియో వెంటనే మీకు రీచ్ అవుతుంది. Thank you. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.